రీ కొడుకు కాసేపుడు కాసేపటి కొడుకు సూర్యుడు సూర్యుడు కొడుకు మనవు మనవు కొడుకు విశ్వకు విష్వా కొడుకుడుకు విక్షి వికొి కొడుకు బానుడు బాణుడు కొడుకు అనరణ్యుడు అనరణ్యుడి కొడుకు పృదువు కృదువు కొడుకు సుశంకుడు సుశంకుడు కొడుకు దుందుమనుడు దుందుడు కొడుకు మాందాత మాందావి కొడుకు సుసంధి కొడుకు అసితుడు అసితుడు కొడుకు సగరుడు సగరుడి కొడుకు అసమంజసుడు అసమంజసుడు కొడుకు అంచుమంతుడు అంచుమంతుడు కొడుకు దిలీపుడు దిలీ కొడుకు భగీరథుడు భగీరథుడి కొడుకు పపుచ్చుడు పక్కుచ్చుడి కొడుకు రఘువు రఘు కొడుకు ప్రవృద్ధుడు ప్రవృద్ధుడు కొడుకు శంకనుడు శంకనుడి కొడుకు సుదర్శనుడు సుదర్శనుడి కొడుకు అగ్నివరుడు అగ్నివరుడు కొడుకు శీఘ్రవేదుడు శీఘ్రవేదు కొడుకు ప్రశిక్షకుడు ప్రశిక్షకుడు కొడుకు అంబరీషుడు అంబరీషుడు కొడుకు ఏ ఆది ఏ యాతి ఏ ఆది కొడుకు నాభాగుడు నాపాడు కొడుకు అరుడు అర్జుడు కొడుకు దైన దశరథుడు దశరథుడి కొడుకు రాముడు రాముడు కొడుకు లవసుడు